దేశంలో వీఐపీ సంస్కృతికి చరమగీతం పాడాలని కేంద్రం తీసుకున్న నిర్ణయానికి ఏపీ నేతలు పాతరేస్తున్నారు. కార్లపై బుగ్గలు, సైరన్లని తొలగిస్తూ కేంద్రం తీసుకువచ్చిన నిబంధనలు బుట్టదాఖలైపోతున్నాయి. జడ్జీలే పాటిస్తుంటే రాష్ట్రంలో ఎమ్మెల్యేలు సైరన్ లేకుండా కారెక్కలేకపోతున్నారా? పవర్లో ఉన్న లీడర్లకు పోలీసులు తప్పని చెప్పలేకపోతున్నారా?
దేశం ఓదారైతే మాదారి రహదారంటున్నారు ఏపీ రాజకీయ నాయకులు. వీఐపీ సంస్కృతికి చరమగీతం పాడుతూ రెండు నెలల క్రితం కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కార్లకు ఎర్ర, బ్లూ బుగ్గలు తొలగిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకుంది. సీఎంలు, గవర్నర్లు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు సైతం కార్ల మీద బుగ్గలు వాడకూడదని నిర్ణయించింది. మరోవైపు ఐఏఎస్ అధికారులు సైతం ఎర్ర బుగ్గలు వాడకూడదని నిషేధం విధించింది. దీంతో మే ఒకటవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా కార్లపైనున్న బుగ్గల్ని తొలగించారు. గవర్నర్లు, కేంద్ర మంత్రుల నుంచి కింది స్థాయి కార్పొరేషన్ సంస్థల చైర్మన్ల దాకా తప్పేదేముందని ఆ నిర్ణయానికి తలొగ్గారు. కానీ ఏపీలో మాత్రం సీన్ వేరేలా ఉంది. కార్పొరేటర్ల నుంచి ఎమ్మెల్యేలు దాకా, కార్పొరేషన్ చైర్మన్ల నుంచి ఎంపీలు దాకా సైరన్లు లేకుండా నేతల బండ్లు రోడ్డెక్కటమే లేదు. తప్పదన్నట్లు కార్లకున్న బుగ్గలనైతే తొలగించారు. కానీ సైరన్ల వాడకంలో మాత్రం ఎవరూ ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. మీడియా ముందు షో చేస్తూ నాడు కార్లకున్న లైట్లు తొలగించిన అధికారులు, నేతలు సైరన్ల మాత్రం మోగిస్తూనే ఉన్నారు. రాజధాని ప్రాంతమైన అమరావతిలో వందల సంఖ్యలో కార్లు ఇలా సైరన్లతో హోరెత్తిస్తున్నాయి. ముఖ్యంగా కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు వీటిని విచ్చలవిడిగా వాడుతున్నారు. విజయవాడ నగరంలో ఒక్క తూర్పు ఎమ్మెల్యే తప్ప అందరి కార్లకి సైరన్లు మోగుతూనే ఉన్నాయి. మరోవైపు విజయవాడలో ఒకరిద్దరు కార్పొరేటర్లు కూడా సైరన్లు వేసుకుని రోడ్లపై దూసుకుపోతున్నారు. ఇక సీఎం నివాసం నుంచి సచివాలయానికి వెళ్లే రహదారిలో సైరన్తో పరుగులు తీసే కార్లు పదుల సంఖ్యలో కనిపిస్తున్నాయి. మంత్రి పైలట్ వాహనానికి కూడా సైరన్ వాడకూడదని నిబంధనలు చెప్తున్నా ఇదెక్కడా అమలు కావటం లేదు. అధికారుల కుటుంబ సభ్యులు కార్లు వాడుతున్న సందర్భాల్లో కూడా యథేచ్ఛగా సైరన్లతో జనం చెవులకు తూట్లు పొడుస్తున్నారు. ఇక విజయవాడ నగరంలో ఏ రోడ్డు మీద చూసినా ఎంపీ స్టిక్కర్లతో ఒక వాహనం కనిపిస్తుంది. రద్దీ విపరీతంగా ఉండే రోడ్లపైన వీరు సైరన్లతో హోరెత్తిస్తూ దూసుకుపోతున్నారు. ఈ రెండు నెలల కాలంలో పోలీసులు ఒక్క వాహనాన్ని ఆపిన సందర్భం కానీ, కనీసం తనిఖీ చేసిన సందర్భం కానీ లేవు. మరోవైపు చాలా మంది ఐఏఎస్లు సైరన్లను తొలగించినా ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, చోటా నేతలు యథేచ్ఛగా వాడుతున్నారు. దీంతో కేంద్రం మంచి ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం ఏపీలో నీరు కారిపోతోంది. సైరన్ మోగితేనే కాని తమ పెద్దరికాన్ని ఎవరూ గుర్తించరన్నట్లు రోడ్లపై నాయకుల రచ్చ ఏమాత్రం తగ్గటం లేదు. నేతలతో ఎందుకని పోలీసులు కూడా వారి జోలికెళ్లటం లేదు.